ఇగో మొన్న ఏం జరిగిందంటే, మా ఫ్రెండు మా వాళ్ళ చెల్లికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారంట, ఒక మంచి సంబంధం ఉంటే చెప్పవే అన్నది. నేను కూడా నాకాడ ఒక మంచి పిల్లగాడి ఫోటో ఉంటే తనకి ఇచ్చిన, మీ చెల్లికి చూపి అని. తను వెళ్ళి వాళ్ళ చెల్లికి చూపిస్తే వాళ్ళ చెల్లి అన్నది కదా, హే వీడు నల్లగా ఉన్నాడు, వీడిని నేనెట్ట చేసుకుంటాను, నాకొద్దు అన్నదంట. ఆ మాట వచ్చి నా ఫ్రెండ్ నాకు చెప్పంగానే నేను ఆ ఫ్రెండ్ నా ఫ్రెండ్తో అన్నాను కదా, అదేంటి అలా అన్నాడు, నల్లగుంటే ఏమింది, ఆస్తి అంతస్తు బ్యాక్గ్రౌండ్ బాగుంది, చాలా డబ్బు ఉన్నవాడు అని చెప్పినాను. అప్పుడే మా ఫ్రెండ్ వెళ్ళి వాళ్ళ చెల్లికి చెప్పంగానే నల్లగుంటే ఏముంది, చేసుకుంటాను, నాకు నచ్చిండు అని ఒప్పేసుకున్నది అంట. వామ్మో, డబ్బు ఆస్తి ఉందంటే కలర్ కనిపించదు, డబ్బు ఆస్తి ఏమీ లేదంటే మాత్రం కలర్ కనిపించిద్దా ఏంటో ఏమో ఈ జనాలు. ఆస్తి అంతస్తులకు ఇచ్చే విలువ మనుషులకు మనుషులకు ఇవ్వట్లేదు కదా. ఎలా ఉన్నా కూడా డబ్బు ఆస్తి ఉంటే ఎట్లున్నా కూడా ఒప్పేసుకు ఒప్పేసుకుంటారు కదా, అదేమీ లేకపోతే ఒప్పేసుకోరు కదా. ఇగో మొన్న ఏం జరిగిందంటే, మా మామయ్య ఆకలి అవుతుందమ్మా, కడుపులో ఎలకలు పరిగెట్టుతున్నట్టు అనిపిస్తుంది, ఏదన్నా తినటానికి పెట్టావా అన్నాడు. నేనేమనుకున్నా, అయ్యో మా మామయ్యకు కడుపులో ఎలకలు తయారైనాయేమో అనుకొని, మామయ్య పది రూపాయలు ఇయ్యారా, నేను దుకాణానికి పోయి వస్తానని దు పది రూపాయలు మామయ్య కాడ తీసుకొని దుకాణానికి పోయినాను. పోయి ఎలకల మందు తీసుకొచ్చి ఇంకా ఎలకలు తొలగించాలని ఆ తినే అన్నాలో ఎలకల మందు కలిపి పెట్టాను. తిన్నాక మా మామయ్య లెగట్లేడుగా. మా ఆయన్ని మా అత్తమ్మని పిలిచి అడిగాను. మా అత్తమ్మ అన్నది కదా, నైటు రెండు కళ్ళు కళ్ళు రెండు సీసాల కళ్ళు తాగిండు, అందుకే నిద్రపోయిండేమో పడుకొని అని మా అత్తమ్మ అన్నది. సరే అని నేను కూడా అలాగే వదిలేసిపోయినాను. అయిన తర్వాత కూడా లెగట్లేడు. ఇక వాళ్ళని వీళ్ళని పిలిచి ఏమైంది ఏమైందని మా మామయ్యకు కంగారు పడిపోయాను. ఆయమ్మని ఈ అమ్మని పిలిచి చూపించేవరకే మామయ్య చనిపోయిందని చెప్పారు. అయ్యో అనుకున్నాను. ఏమైందని అందరు అడిగారు. ఎలకలు పరిగెడుతున్నాయి అంటే ఎలకల మందు కలిపి పెట్టానా అన్నాను. ఇక చనిపోయింది అన్నారు. అయ్యో రామా. గూగుల్, నేను ఏ నూనె రాసినా ఏ షాంపూ రాసినా జుట్టు ఊడటం మాత్రం అస్సలు తగ్గట్లేదు. ఊడి ఊడి ఇంత జుట్టు అయింది. నేను ఏం చేయాలో చెప్పు గూగుల్.
నేను చెప్పినట్టు చేస్తావా?
ఆ చేస్తాను.
నువ్వేం చేయాలంటే తూర్పు తిరిగి దండం పెట్టుకో, అప్పుడు జుట్టు ఊడటం తగ్గుద్ది.
మన ఆడవాళ్ళం దేన్నైనా మర్చిపోతాం కానీ ఎవరికైనా గిన్నెల కర్రీ వేసితే మాత్రం ఆ గిన్నెను మాత్రం అసలు మర్చిపోము.
A few moments later.
ఒకటికి పదిసార్లు ఆ గిన్నెనే గుర్తు చేస్తా ఉంటాం. ఆ గిన్నె తెచ్చిచ్చేదాకా గిన్నెను తలుసుకుంటూనే ఉంటాం. అది కూడా పెద్ద గిన్నెలు కాదండోయ్, చిన్న చిన్న ఇలాంటి బాక్సులు, ఇలాంటి బౌళ్ళు, ఇలాంటి గిన్నెలు.